ప్రపంచంలో అత్యున్నత స్థాయిలో రాణించే విధంగా ఆంధ్రప్రదేశ్ని పేదరికం లేని సమాజంగా నిర్మించడమే కూటమి యొక్క లక్ష్యమని అన్నారు మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ. ఎన్నికల ప్రచారంలో సత్తెనపల్లి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ, అలాగే నరసరావుపేట పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్యకర్తలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నకరికల్లు మండల రూపెనగుంట్ల గ్రామంలో ప్రచారంలో పాల్గొన్న కన్నా మరియు లావు శ్రీకృష్ణదేవరాయలు గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు పంచి ఎన్నికల మేనిఫెస్టో గురించి తెలియజేశారు. ఈ సందర్భంగా కన్నా మాట్లాడుతూ మహాశక్తి పేరుతో తల్లికి వందనం పథకం ద్వారా 15,000 రూపాయలు బిడ్డలను చదివించేందుకు ఇస్తామన్నారు. ఆడపడుచులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించనున్నారు. సాగు భారమై రైతన్నలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని వారికి అండగా ఉండేందుకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని వెల్లడించారు.
రూపురంగుంట గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలు కన్నా లక్ష్మణ గారికి, శివపార్వతి గారికి, నరసింహారావు గారికి, హరీష్ గారికి, వెంకటప్పయ్య గారికి, రాజారెడ్డి గారికి, జడ్పీటీసీ హరీష్ గారికి, గంగాధర్ గారికి, రామకోటేశ్వర గారికి, వెంకటరావు గారికి, శివనారాయణ గారికి, బాలు గారికి, వేదిక పైన ఉన్న ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున, ఎవరి పేరు మర్చిపోతే క్షమించండి, అందరికీ కూడా, అలాగే శౌర్య గారికి, సభాధ్యక్షుడికి, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు పార్టీలో చేరుతున్న వెంకట్రావు గారికి, సుబ్బారావు గారికి, హరిబాబు గారికి, బ్రహ్మానందం గారికి, తొండపి వెంకట్రావు గారికి, వెంకటప్పయ్య గారికి, వారితో పాటు చేరుతున్న 30 కుటుంబాలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు కన్నా గారిని, మమ్మల్ని ఇద్దరిని కూడా ఆశీర్వదించడానికి, బలపరచడానికి మీరు వచ్చారు. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజుల్లో elections అంటే, రాజకీయం అంటే ప్రతి ఒక్కరు మాట్లాడేది డబ్బు, ఎంత ఖర్చు పెడతారు, డబ్బుతోనే అంతా నడుస్తుంది అని అందరూ కూడా మాట్లాడేది. కానీ ఈరోజు ఎవరైతే పార్టీలో చేరుతా ఉన్నారో వారు కేవలం ఈరోజు చేరుతా ఉన్నారంటే ఏదో ఆశించో, ఏదో వస్తుందని, ఏదో కొత్తది వస్తుందని అని కాదు. కేవలం ఈరోజు పార్టీలో చేరుతా ఉన్నారంటే వీరందరూ కూడా కలిసి ఒకసారి కాదు, చాలాసార్లు నా దగ్గరికి రావడం జరిగింది. ఊరి సమస్య గురించి రావడం జరిగింది. ఆ ఊరి సమస్య ఏమిటంటే, మాకు బ్యాంకు కావాలి, ఇక్కడ బ్యాంక్ వస్తే ఇదివరకు ఉండేది నక్సలైట్ల సమయంలో అది తీసుకెళ్లి నగరికల్లో పెట్టడం జరిగింది. మళ్ళీ ఆ బ్యాంక్ మాకు ఇక్కడ నర్సరావుపేటలో పెట్టడం జరిగింది. మళ్ళీ ఇక్కడ కావాల బ్యాంక్ అని చెప్పి అడగడం జరిగింది. ఏదైతే గోదావరి చైతన్య బ్యాంకు, ఆ రోజు సీజీఎం గారితో మాట్లాడాం, శాంక్షన్ అయింది, తొందరలోనే ఇక్కడికి వస్తుంది, వచ్చింది. దాన్ని అంటే ఒక అనుబంధం అనేది ఊర్లో ఉండే వారితో ఒక అనుబంధం అనేది, నాయకులతో అనుబంధం అనేది మనం పనిచేస్తే కూడా ఉంటుందనే దానికి నిదర్శనమే ఇది. ఈరోజు వారు వచ్చి చేరుతా ఉన్నారంటే ఆ అనుబంధంతోనే, అలాగే కన్నా గారి మీద ఉన్న నమ్మకంతో, ఆయన ఉంటే పనులు చేస్తారు, ఆయన ఏ పనైనా వదలకుండా ముందు తీసుకెళ్తారనే నమ్మకంతో ఈ రోజు వచ్చి చేరుతా ఉన్నారు. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే ఇందాక శౌర్య గారు చెప్పినట్లు మళ్ళీ ఒకసారి నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి మీ ముందుకు వస్తా ఉన్నా. వచ్చే ముందు మీరందరూ అడగచ్చు, సరే బ్యాంక్ అయితే మాట్లాడావు, వచ్చింది, ఇంకేం చేశారు పార్లమెంట్ అభ్యర్థిగా నీ అడగచ్చు. దానికి ఒకటి ఈ ప్రాంతానికి సంబంధించి, ఈ నియోజకవర్గానికి సంబంధించి అడగాలి కూడా క్వశ్చన్, ఈ 5 సంవత్సరాల్లో ఏం చేసావు అనేది. దానికి సమాధానంగా ఈ 5 సంవత్సరాల్లో ఇక్కడ ఏదైతే కొండమూడు పేరేచర్ల రోడ్డు ఉందో చాలా యాక్సిడెంట్లు అవుతాయి, చాలా మంది చనిపోవడం, చాలా ఇబ్బందులు పడటం చూసాం. దాన్ని మనం ఈరోజు నేషనల్ హైవేగా మార్చుకోవడం జరిగింది. మార్చుకోవడమే కాదు, దాన్ని నేషనల్ హైవేగా మార్చుకొని దాన్ని టెండర్ కూడా అంతా అయిపోయింది. కేవలం elections రావడం వల్ల కొద్దిగా ఆగింది, తొందరలోనే పనులు కూడా స్టార్ట్ అవుతాయి. రెండోది, ఏదైతే ఇక్కడ పండించే రైతులు ఎక్కువగా మిర్చి ఇదంతా పండిస్తారు, కానీ ప్రతి సంవత్సరం ఏదో ఒక ఇబ్బంది, ఒకసారి తెగులు వస్తుంది, ఒకసారి ఇంకోటి వస్తుంది, పురుగు వస్తుంది, ఈ సంవత్సరం అయితే నీళ్ళు రాలేదు, ఏదో ఒక ఇబ్బంది, దాంతో దిగుబడి రాదు. కానీ దీనికి ఏంటి విరుగుడు, దీనికి ఎలా చెప్పడం అంటే మనం అగ్రికల్చర్ ఆఫీసర్లు పంపిస్తే ఇలానే మైక్ తీసుకుని గంటలు గంటలు మాట్లాడతారు, ఇటు ఇటు ఉంటాం, ఇటు వదిలేస్తాం. ఎందుకంటే వింటే మనకి అర్థం కాదు, చేసి చూపిస్తే అర్థం అవుతుంది. దాంట్లో భాగంగానే ఇజ్రాయెల్ గవర్నమెంట్ వాళ్ళతో మన నకరికల్లో నర్సింగ్పాడు దగ్గర వారితో ఒక ఫామ్ ఏదైతే టెస్టింగ్ ఫెసిలిటీ, ఒక ల్యాబొరేటరీ అక్కడ పెట్టిస్తా ఉన్నాం. రైతులందరూ కూడా అక్కడికి వెళ్ళి చూడొచ్చు, ఏ విధంగా ఇదే పొలాల్లో, ఇదే మట్టిలో, ఇదే నీరు, ఇంత తక్కువ నీరు వాడి కానీ, తక్కువ ఫెర్టిలైజర్స్ రసాయనాలు వాడి కానీ ఎక్కువ పండించడం, దిగుబడి చేయడం అనేది చూసి మీరు ఇక్కడ చేసే వ్యవస్థని ఈరోజు ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఈరోజు శంకుస్థాపన కూడా అయింది, మీరు అందరూ కూడా చూసుంటారు 3-4 ఏళ్ల క్రితం. మూడోది ఈ 5 సంవత్సరాలు చేసింది ఏమిటంటే, ఈ గ్రామానికి సంబంధించి డొంక రోడ్డు గురించి వచ్చారు, ఈ మండలానికి సంబంధించి డొంక రోడ్డు గురించి వచ్చారు. డొంక రోడ్లలో ఈ మండలానికి సంబంధించి చాలా చేయడం జరిగింది. మొత్తం నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 450 కిలోమీటర్లు డొంక రోడ్లు వేయించడం జరిగింది. ఇంకా చేయాల్సిన ఈ గ్రామంలో అయితే తప్పకుండా చేస్తామని చెప్పి మేము మాటిస్తా ఉన్నాం. దాని తర్వాత ఈ 5 సంవత్సరాల్లో ఈ గ్రామానికి సంబంధించి, నియోజకవర్గానికి సంబంధించి జల్ జీవన్ మిషన్ ఇంటింటికి కుళాయి, మీరు కూడా అడిగారు, ఇప్పుడు చెరువు ఉందండి, చెరువు బాగు చేయాలి, దాంతో పాటుగా ఇంటింటికి నీరు ఇవ్వాలి అని చెప్పి అడగడం జరిగింది. జల్ జీవన్ మిషన్ లో డబ్బులు వచ్చినాయి, ఈ నియోజకవర్గానికి కూడా దాదాపు 50 కోట్లు వచ్చినాయి. కానీ పని చేసే వాళ్ళు ఎవరు ముందుకు రావట్లేదు, టెండర్ వేయడానికి ముందుకు రావట్లేదు. ఎందుకని అడిగితే అందరూ చెప్పేది ఏంటంటే, సార్ ఎంపీ గారు మేము పని చేస్తాం, బిల్లు ఎవరు ఇస్తారని అడుగుతా ఉన్నారు. మీ అందరికీ మాటిస్తా ఉన్నాం, కన్నా గారు మేమిద్దరం మాటిస్తా ఉన్నాం, ఏదైతే ఫండ్స్ వచ్చినాయో వాటిని సరిగ్గా ఉపయోగించి ప్రతి ఇంటికి కూడా కుదిరినంతలో ప్రతి ఇంటికి కూడా కుళాయి నీరు ఇచ్చే కార్యక్రమం వచ్చే సంవత్సరంలో చేస్తామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా గడిచిన 5 సంవత్సరాల్లో మనం చేసుకున్నాయి, ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటూ వచ్చాం. వచ్చే 5 సంవత్సరాలు మనం ఏం చేసుకోవాలి, మన ప్రాంతానికి ఏం చేసుకోవాలని అనే దానికి సమాధానం మొదటిది ఈ సంవత్సరం మీ అందరికీ కూడా తెలిసింది. ఎటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు, అందరూ వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారు, ఎటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సాగర్ రైట్ కెనాల్ పూర్తిగా ఎండిపోయింది ఈ సంవత్సరం.
తాగడానికి నీళ్ళే లేవు, సాగు కాదు తాగడానికి నీళ్ళే లేవు, చాలా ఇబ్బందులు పడ్డారు. పరిస్థితి మార్చాలంటే మన ముందు ఉంది ఒకే ఒక్క పరిష్కారం, అదే గోదావరి జలాలు తీసుకొచ్చి నకరికల్ దగ్గర. మీరందరూ అటు ఇటు మీరందరూ చాలాసార్లు చూసుంటారు, ఏదైతే ఈ మండలంలోనే దానికి సంబంధించిన పైపులు అన్ని తెచ్చి అక్కడ పెట్టి ఉన్నాయి. ప్రాజెక్ట్ శాంక్షన్ అయింది, దానికి సంబంధించిన పైపులు అన్ని తెచ్చి ఉన్నాయి. కానీ ఆ ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళాలంటే తెలుగుదేశం పార్టీ వస్తేనే ఆ ప్రాజెక్ట్ ముందుకు వెళ్తుంది. ఆ ప్రాజెక్ట్ ముందుకు వెళ్తేనే ఇక్కడ నీళ్లు వస్తాయి, నీళ్లు వస్తేనే 3 పంటలు మీరు వేసుకోవచ్చు. అది గుర్తుంచుకోండి. ఇదేదో ఒక కులానికి సంబంధించిందిగా, ఒక మతానికి సంబంధించిందిగా, ప్రతి ఒక్కరి వ్యవసాయం మీద ఆధారపడిన ప్రతి ఒక్కరికి కూడా సంబంధించిన సమస్య. ఈ సమస్య పరిష్కారం అవ్వాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే అవుతుందని గుర్తుంచుకోండి. రెండోది, ఇక్కడ మహిళలు చాలా మంది వచ్చారు, ఎంత ఉత్సాహం, అందరూ ఫోటోలు షేక్ హ్యాండ్ అందరూ ఇచ్చారు. మీ అందరికి కూడా ఇబ్బంది పడుతా ఉన్నారు. వారి అంటే కుటుంబం నడపరు, కానీ మీరు రోజు కుటుంబం నడుపుతారు, మీరు పడే ఇబ్బంది మాకు తెలుసు. ఏ విధంగా అంటే పెరిగిపోయినాయి ఖర్చులన్నీ కూడా, పప్పు అన్ని ఖర్చులు, రైస్ ఖర్చు పెరిగిపోయింది, ధాన్యం ఖర్చు పెరిగిపోయింది, బెల్లం ఖర్చు పెరిగిపోయింది, అన్ని పెరిగిపోయింది. దానికి ఉపశమనం కలిగించడం కోసమే మహిళలకు సంబంధించి మొదటిది 18 ఏళ్ళు దాటిన వారికి 1500 రూపాయలు ఇచ్చే
మీరు చూపించినటువంటి ఆదరణ, అలాగే ప్రధానంగా సౌరయ్య గారి నేతృత్వంలో తొండపి వెంకట్రావు గారు, సందెగుంట బ్రహ్మయ్య గారు, సూదుగుంట బ్రహ్మయ్య గారు, హరిబాబు గారు, కంచేటి సుబ్బారావు గారుల నాయకత్వంలో ఈ రోజున అనేక మంది ఈ గ్రామంలో ఉన్నటువంటి సోదర సోదరీమణులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వారందరినీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి వారందరినీ కూడా నేను ఆహ్వానిస్తున్నాను. ఈ రోజు నుంచి మా ఇద్దరి గెలుపు కోసం ఈ గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులతో కలిసి అందరూ కలిసి ఈ గ్రామంలో మాకు మంచి మెజారిటీ తీసుకురావడానికి ప్రయత్నం చేయాల్సిందిగా వారిద్దరిని కూడా నేను వారందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇవాళ తెలుగుదేశం పార్టీ janasena bjp కూటమికి ఎందుకు ఓటేయాలి, అలాగే 2019లో ఒక్క ఛాన్స్ అని చెప్పేసి అధికారంలోకి వచ్చి విధ్వంసం, అరాచకం, రాక్షసత్వం, అవినీతి తప్ప ఈ రాష్ట్రంలో చెప్పుకోవడానికి ఏమీ లేక ఇవాళ 2019లో ఏ రకంగా అయితే కోడి కత్తి కేసు, బాబాయ్ హత్య కేసు నాటకాలు ఆడి అధికారంలోకి వచ్చాడో, ఇవాళ 5 సంవత్సరాలు పరిపాలన తర్వాత కూడా నేను ప్రజలకి ఇది చేశాను, నాకు ఓటు ఇవ్వండి అనేటువంటి పరిస్థితి లేక మళ్ళీ కరెంటు తీయించుకొని రాయించుకొని నా మీద హత్యా ప్రయత్నం జరిగిందనేటువంటి మరొక నాటకానికి తెరదీసి నాటకాలాడి అబద్ధాలాడి మోసాలు చేసి మళ్ళీ ఎన్నికల్లో గడవాలనేటువంటి ఆలోచనతో వస్తున్నటువంటి ఈ అరాచక శక్తి మళ్ళీ కనుక ముఖ్యమంత్రి అయితే మీ ఆస్తులు మీవి కావు, గ్రామాలు మీవి కావు. ఆయన చట్టం చేశాడు. వాళ్ళెవరో కడప నుంచి వచ్చి గ్రామం అంతా మాది, మీరు వెళ్ళిపోనంటే వెళ్ళిపోవాల్సిందే, చెప్పుకోవడానికి దిక్కు కూడా లేదు. ఇంతకుముందు ఏదైనా భూ వివాదాలు జరిగితే మనం కోర్టుకు వెళ్ళేవాళ్ళం. ఇవాళ కోర్టు అధికారాలు కూడా తీసేసి ఆ అధికారాలు ఆర్టీఓకి ఇచ్చినారు. ఆర్టీఓ ఎవరి పరిధిలో ఉంటాడు? గవర్నమెంట్ పరిధిలో ఉంటాడు. ఆయనకి వెళ్ళి చెప్పినా కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తారు కానీ మీకు సపోర్ట్ చేసేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు చూసాం, పోలీసు, రెవెన్యూ ఎవరు చెప్తే విన్నారు? ఎమ్మెల్యే చెప్తేనే విన్నారు, ఇంకెవరు చెప్పినా వినేటువంటి పరిస్థితి కాదు. అందుకని దయచేసి అసలు మనల్ని మనం రక్షించుకుందామన్న రాష్ట్రాన్ని రక్షించుకుంటాం సంగతి అసలు రక్షించుకోవాలంటే ఈ దొంగల్ని తరిమేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆయన ఏదో సంక్షేమ కార్యక్రమాలు ఇస్తానని చెప్తున్నాడు. ఆయన ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు ఎంతో కానీ మన దగ్గర నుంచి వసూలు చేస్తుంది మాత్రం చాక్లెట్ ఇచ్చి నక్లెస్ ఎత్తుకెళ్ళినంత. మనకి ఇచ్చేది 100 రూపాయలు అయితే మన దగ్గర నుంచి తీసుకునేది 1000 రూపాయలు. 9 సార్లు విద్యుత్ శక్తి ఛార్జీలు పెంచాడు. పెంచాడా లేదా? 19లో ఎంత కడుతున్నారు, ఇప్పుడు ఎంత కడుతున్నారు? ఇంకా ఫోటోలు అంటే రేపు పొద్దున నుదుటి మీద కూడా ఆయన ఫోటో వేసి తిరగమని చెబుతాడు మళ్ళీ కనుక వస్తే. అందుకని సమయాభావం ఉంది.
మేమిద్దరం కూడా, నేను 25 సంవత్సరాలు శాసనసభ్యుడిగా, 14 సంవత్సరాలు మంత్రిగా పనిచేశాను ఉమ్మడి రాష్ట్రంలో. 20 సంవత్సరాలు పెదకూరుపాడు నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా ఉండి పెదకూరుపాడు నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశాను. అలాగే 5 సంవత్సరాలు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కూడా ఉండి గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని, గుంటూరు తాగునీటి సమస్యని శాశ్వతంగా పరిష్కారం చేశాను. అలాగే ఇప్పుడు కూడా నేను చెప్తా ఉన్నాను, మీరు నన్ను నమ్మి నన్ను కనుక గెలిపిస్తే ఖచ్చితంగా మీ గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. వాటర్ ట్యాంక్ చెరువు ఆధునీకరించి ప్రతి ఇంటికి నీరు అందించేటువంటి కార్యక్రమం కానీ, బీసీ కాలనీలో సీసీ రోడ్లు కానీ, అలాగే శాంతినగర్ నుండి చాగల్లు వరకు తారు రోడ్డు కానీ, అలాగే పమిడిపాడు డొంక, అగ్రహారం డొంక, రావిపాడు నుండి రూపెనగుంట్ల డొంక, చీమలమర్రి డొంక నిర్మాణం, ఇవన్నీ కూడా డొంకలన్నీ కూడా పునరుద్ధరించడం, అసలు అలాగే బీసీలకి మరియు మిగిలిన అర్హులందరూ కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వటం, మేజర్ కాలువ ఆధునీకరించిన పొలాలకు సాగునీరు, గ్రంథాలయ భవనానికి నీరు, ఈ సమస్యలన్నీ కూడా మరి పరిష్కారం చేయడానికి నేను, పార్లమెంటు మెంబరు కృష్ణదేవరాయలు గారు ఇద్దరం కూడా మమ్మల్ని మీరు ఆశీర్వదిస్తే ఈ సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.